సింహరాశి ఫలాలు 2025-26వ వార్షిక సంవత్సరానికి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం ఈ రాశికి చెందుతుంది. వీరి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి మే 17 నుంచి ఏకాదశంలో మిథునంలో గురు సంచారం వల్ల, ఆయన పంచమాన్ని చూడటం వల్ల పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతానం కలిగే అవకాశం, కుటుంబంలో ధన వ్యయం ఎక్కువ అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి. షష్టాధిపతి అయినటువంటి శని అష్టమంలో లోహమూర్తిగా ఉండడం వలన అకారణమైన ఖర్చులు పెరిగి ధన వ్యయం అవుతుంది. రావాల్సిన ధనం ఎవరైనా మీకు ఇవ్వాల్సి ఉంటే కోర్టు కేసుల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ అది కొంతవరకు వసూలు అయ్యే అవకాశం కలదు. పనిచేసే రంగంలో మీకు గుర్తింపు ఉంటుంది, కానీ శ్రమ అధికంగా ఉంటుంది. గర్భంతో ఉండే స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశిలో గ్రహణం వస్తుంది కాబట్టి, అంతేకాకుండా అష్టమంలో ఉండే శని వల్ల గర్భంతో ఉండే స్త్రీలకు ఉమ్మినీరులో తేడా వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఆహారంలో ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకొని మందులు జాగ్రత్తగా వాడుకొని భగవన్నామాన్ని చెప్పుకుంటూ శివపురాణాన్ని పారాయణం చేసుకుంటూ జాగ్రత్త వహించాలి. భాగస్వామ్య వ్యాపారంలో కానీ అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు కానీ చట్టపరమైన అంశాలని పరిశీలించాలి. ఆస్తులు కొనుగోలు చేసేటప్పుడు కూడా చట్టపరమైన అంశాలని పరిశీలించాలి. వీరికి ఈ రాశివారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఐరన్ డిఫిషియన్సీ వచ్చే అవకాశం ఉంది. వీరు గృహ నిర్మాణం చేసే యోగం ఉంది, కానీ కాస్త ప్రకృతి వైపరీత్యాల వల్ల కొన్ని చిన్న చిన్న నష్టాలు జరుగుతాయి. 2025 నవంబర్ నుంచి 2026 ఫిబ్రవరి లోపల వీరు గృహ నిర్మాణాన్ని చేపట్టే అవకాశం కలదు. దానికి ఖర్చు అనుకున్న దానికంటే అధికం అవుతుంది. కారణం ప్రకృతి వైపరీత్యాలు, వస్తువులు కొన్ని దారబోవడం వల్ల అకారణమైన నష్టాలు వస్తాయి. జాగ్రత్తగా ఉండి విదేశాలకు వెళ్లాలనుకున్న వాళ్ళకి విదేశీయానం కలదు, కానీ అది కాస్త శ్రమతో కూడుకుని ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రయాణ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నవంబర్ డిసెంబర్ మాసాల్లో శుభకార్యాలు జరుగుతాయి. జన్మరాశిలో కేతు సంచారం వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పాలవుతారు. జాగ్రత్త. నరాల బలహీనత, మెడ నరాల నొప్పులు ఇవన్నీ ఉంటాయి. తర్వాత చలికాలం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. రాహు సప్తమ స్థానంలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో కాస్త వివాదాలు వస్తాయి. తెలివిగా మసులుకోండి. వాణిజ్య వ్యాపారాల మధ్య సమతుల్యతను పాటించి జాగ్రత్తగా వ్యవహారాన్ని నడపండి. తొందరపాటుతో పెట్టుబడులు ఎక్కువ పెట్టవద్దు. కొత్త ప్రణాళికను సిద్ధం చేసుకున్నప్పుడు ఆ ప్రణాళికను అమలు చేయగలమా లేదా అన్న విషయాన్ని ఆలోచించండి. దానికి చట్టపరమైన అంశాలు ఆటంకాలు వస్తాయేమో కొద్దిగా నిశితంగా ఆలోచించడం మంచిది. విదేశీ వ్యాపారాల్లో లాభం పొందే అవకాశం ఉంది, కానీ చట్టపరమైన అంశాలని జాగ్రత్తగా పరిశీలించండి. ఈ యొక్క సమస్యలను అధిగమించాలంటే మీ జన్మ నక్షత్రం రోజు రాహుకేతువులకి జపము పూజ చేయించుకోండి. అష్టమంలో ఉండే శనికి దోషానికి శని దేవుడికి పూజ, తైలాభిషేకం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ప్రతి 6 నెలలకు ఒకసారి చేయించుకోండి. ప్రతినిత్యం హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ పారాయణం వల్ల మీకు శుభ ఫలితాలు కనిపిస్తాయి. కాకపోతే ఈ గ్రహణ సమయంలో కాస్త చికాకు కలిగిస్తుంది. దానివల్ల దిగులు చెందాల్సిన అవసరం లేదు. శుభం.